రైతాంగం యాంత్రీకరణపై దృష్టి సారించింది. మారుతున్న కాలంతో పాటుగా సేద్యంలో యంత్రాల వినియోగాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. వ్యవసాయంలోనూ డ్రోన్ల వినియోగంతో పాటు అందులో అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. కూలీల కొరతను అధిగమిస్తూ వేసే నాటు యంత్రాలు, పందులు, కోతుల బెడద నుండి వచ్చిన పలు రకాల యంత్ర పరికరాల ప్రత్యేకత ఏంటో ఒకసారి వివరంగా చూద్దాం.
ఈ నాటు యంత్రంతో నాటు ఎందుకు వేయడం అనే సమస్య, అంటే నాటు కూలీల సమస్య ఉన్నదని ఆలోచన చేసి ఈ నాటు యంత్రాన్ని కొత్తగా తీసుకురావడం జరిగింది. గత సంవత్సరం మాకు లేబర్తో చాలా ప్రాబ్లం అయింది. ప్లస్ మళ్ళీ వాళ్ళు వచ్చిన లేబర్ కూడా నాటు కొంచెం ఇక పలచగా వేయడం జరిగింది. దాంతో దిగుబడి కూడా నాకు చాలా తగ్గింది. ఆ సమస్య నుండి బయటపడాలనే ఉద్దేశంతో నేను కొత్తగా ఈ వరి నాటు యంత్రాన్ని తీసుకురావడం జరిగింది. ఈ 8 వరుసల నాటు యంత్రం ఉన్నది. ధర కూడా మనకు అందుబాటులో ఉన్నది. యంత్రం కాస్ట్ ధర వచ్చేసి 2 లక్షల రూపాయలకు మాకు ఇచ్చారు. అసలు వాస్తవ రేట్ వచ్చేసి దీనికి 2,85,000 రూపాయలు అన్నారు. డీలర్తో సంప్రదించినప్పుడు, సార్ మేము కొత్తగా యంత్రం తీసుకోవాలనుకుంటున్నాము, మాకేమైనా సబ్సిడీ వస్తుందా సార్ అంటే, ఇప్పుడు సబ్సిడీ అనేది ఎలాంటిది లేదు, కాకపోతే మీరు 2 లక్షలు కట్టి ఇవ్వండి, తీసుకెళ్ళండి, సబ్సిడీ వచ్చినప్పుడు మీ డబ్బులు మీకు రిటర్న్ ఇస్తామని చెప్పి మాకు అగ్రిమెంట్ ఇచ్చారు. ఆ ప్రకారంగా ఈ యంత్రం తీసుకురావడం జరిగింది. మామూలుగా నాటుగా వేయడానికి 30 కిలోల వడ్లు పడతాయి ఒక ఎకరానికి. ఈ యంత్రంతో వేయడానికి 20 కిలోల వడ్లు ఒక ఎకరానికి సరిపోతుంది. మామూలుగా ఒక ఎకరం నాటు వేయడానికి 10 నుండి 12 మంది లేబర్ పడుతున్నారు. ఒక్కొక్క లేబర్ కాస్ట్ వచ్చేసి ఇవాళ 400 రూపాయలు అంటున్నారు. కానీ ఈ యొక్క యంత్రంతో 2 గంటల నరలో ఒక ఎకరం నాటు వేయడం జరుగుతుంది. నాటు కూడా కైకిలోళ్ళ కంటే బాగా వేయడం జరుగుతుంది. బాగా చిక్కగా వేస్తుంది, బాగా మంచిగా వస్తుంది. సాలుకు సాలుకు మధ్యలో 21 సెంటీమీటర్ ఉంటుంది. మొక్కకు మొక్కకు మధ్యలో 14 సెంటీమీటర్లు ఉంటుంది, 17 సెంటీమీటర్లు ఉంటుంది. దీనివలన గాలి వెలుతురు జరిగి సక్రమంగా వ్యాప్తి చెంది, గాలి వెలుతురు మంచిగా జరిగి వ్యాప్తి చెంది దోమ కానీ చీడపీడలు కానీ రాకుండా ఉంటాయి. ఈ యంత్రంతో చాలా లాభాలు ఉన్నాయి. బిల్లింగ్ కూడా ఎక్కువ వస్తుంది. ఈ యంత్రం ద్వారా నాటు వేయడానికి మాకు 5 కిలోల కవర్ పట్టింది. కవర్ కేజీ వచ్చేసి 70 రూపాయలు ఉన్నది. అంటే 350 రూపాయల కవరు పడుతుంది. ఆ 350 రూపాయల కవరు 3-4 సార్లు టైము ఉపయోగపడుతుంది. అంటే మనకు వచ్చేసి 100 రూపాయలలో ఒక కవర్, ఒక పసలు అయిపోతుంది. సరే, ఈ యంత్రము 4 HP diesel engine. దీనికి ఒక ఎకరానికి వచ్చేసి లీటర్ నుండి లీటర్న్నర డీజిల్, అంటే లీటర్ డీజిల్ 70 రూపాయలు ఉంది. 100 రూపాయల డీజిల్తో ఒక ఎకరము నాటేయగలుగుతుంది. 10 నుండి 12 మంది లేబరు ఒక రోజు మొత్తం నాటేస్తే ఈ మిషన్ 2 గంటల్లో, 2 నుండి 2 గంటలన్నరలో నాటు వేస్తుంది. నారు పెంచడం కూడా చాలా ఈజీగా ఉన్నది. ఎలాంటి రిస్క్ లేదు. దీనికి మెయిన్గా మనకు కావాల్సింది బండలు లేకుండా మట్టిని పిసుకుతూ కవర్ మీద పరుస్తూ నారు వడ్లు చల్లితే నారు 15 నుండి 18 రోజుల్లో నారు మంచిగా పెరుగుతుంది. నాటు కూడా చాలా బాగా వేస్తుంది.
ఇటు గుట్టపొన్న తోట ఉన్నది. అయితే కోతులు కానీ చిలుకలు కానీ పందుల బెడద చాలా ఉన్నది. అయితే కోతులకు చిలుకలకు చాలా ప్రయోగాలు చేసినాము. టపాసు కాల్చడం, అట్లా కోతులకు జాలీలు పెట్టడం అలాంటివి చాలా చేసినాం. జాలీలు పెట్టినా కానీ బయట తెంపేసుడు చేసుడు జరిగింది. టపాసులు కాల్చినా మాకు ఒక్కొక్క టపాసు 10 15 రూపాయలు పడతాయి. అసలు రోజు 10 కాలాలంటే మాకు 150 నుంచి 200 రూపాయల ఖర్చు అవుతున్నది. అయితే నేను యూట్యూబ్లో ఈ కోతుల గురించి సెర్చ్ చేయంగా జయశంకర్ విశ్వవిద్యాలయం హైదరాబాద్ అందులో ఈ మంకీ గన్ అనేది తయారు చేసింది ఉంది తెలుసుకున్నాను. తెలుసుకొని దాన్ని కొందామంటే 3550 రూపాయలు ఉన్నది. అయితే దాన్ని అంత కాస్ట్ పెట్టలేమని చెప్పేసి నేను దాన్ని పీవీసీ పైప్తో చేద్దామని చెప్పేసి ఆలోచన వచ్చి మా తోటలో ఉన్న పీవీసీ పైపు దో ఇంచు అర ఇంచు పైపు ముక్కలతోని లైటర్ సహాయంతో ఇలా కార్పెట్ అనే మందుని వేసి కొద్దిగా నీరు పోసి ఈ స్పార్క్ అనేది ఇస్తే లైటర్ సహాయంతో ఇది కోతులు కానీ పక్షులు కానీ ఆ శబ్దానికి విని పారిపోవడం జరుగుతుంది. ఈ శబ్దము ఒక 4 ఎకరాల నుంచి 6 ఎకరాల వరకు శబ్దం అనేది వినబడుతుంది. ఇక్కడ తోటి రైతులు కూడా దీన్ని చూసి బాగుంది, మంచిగా ఉంది, రైతులకు చాలా ఉపయోగకరం అని కూడా రైతులు కూడా అంటున్నారు. అందరు దీన్ని చేసి ఏమని అంటున్నారు, నేను కూడా చేసిస్తా అని చెప్పేసి ఒకవేళ చూపించమన్నా చూపిస్తా, చేసే విధానం అని చెప్పేసి నేను రైతులకు తెలియజేయడం జరిగింది.
కాలం మారుతుంది. కాలానుగుణంగా మన జీవనశైలి, వ్యవసాయ శైలి కూడా మారుతుంది. రైతులు సాగులో ఆధునికతతో పాటు ప్రకృతి వ్యవసాయ విధానాలను పాటిస్తే దేశం పురోగతి చెందుతుంది.
విజయవాడకు చెందిన గోపీరాజా కేఎల్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. రైతు అయిన తన తండ్రి పొలాల్లో పిచికారీ చేసే సమయాల్లో రసాయన దుష్ప్రభావం వల్ల అనారోగ్యానికి గురికావటం అతన్ని కలిచివేసింది. దీంతో తన తండ్రికి ఎలాంటి ఇబ్బందులు రాకూడదని రసాయనాల పిచికారికి ఒక డ్రోన్ను తయారు చేశాడు. 20 లీటర్ల సామర్థ్యం కలిగిన డ్రోన్ని పొలంలో పిచికారీకి ఉపయోగించాడు. దానివల్ల సమయం ఆదా అవుతుండటంతో పాటు రైతులపై ఎలాంటి రసాయన ప్రభావం పడదని అంటున్నాడు. డ్రోన్ సహాయంతో పిచికారీ చేయటం అనే ప్రయోగం విజయవంతమవటంతో ప్రతి రైతు దీన్నే వాడే విధంగా ఎక్కువ సంఖ్యలో తయారు చేయాలనుకున్నాడు. డ్రోన్ల తయారీకి ఒక పరిశ్రమను కూడా ఏర్పాటు చేశాడు. అంతేకాకుండా ప్రకృతి సేద్యం చేసే రైతుల పొలాల్లో, తోటల్లో కూడా జీవామృతాలు, వేప నూనెలు, కషాయాల వంటి ద్రావణాలను కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా సులభంగా మొక్కలు, చెట్లపై పిచికారీ చేసుకునేందుకు వీలుగా తయారు చేశాడు.
మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ డైలీ వేజ్ వర్కర్ షార్టేజ్ అనేది ఉందండి. ఈ కూలి వాళ్ళ కొరత ఉంది. ఈ కూలి వాళ్ళ కొరతని మనం కొద్దిగా అయినా సరే తగ్గిస్తానికి ఈ డ్రోన్ టెక్నాలజీ అనేది ఉపయోగపడుద్ది. దీంట్లో మనం ఖచ్చితంగా పురుగు మందులే కొట్టాలి అనేది లేదండి. మన జీవామృతము, పుల్ల మజ్జిగ, లేకపోతే ఇట్లాంటి కెమికల్స్ అయినా స్ప్రే చేసుకోవచ్చు. మనకి అవి చిక్కగా ఉంటాయి కదా, అవి పడతాయా లేదా అనేది అనుమానం లేకోకుండా మనకి ఇక్కడ ఫిల్టర్ ఉంటుందండి. ఈ ఫిల్టర్ ద్వారా ఖచ్చితంగా మనకి ఏమైనా నలకలు లాంటివి ఉన్నా ఆగిపోతాయి. కానీ ఖచ్చితంగా మనకేంటంటే దీన్ని పూర్తిగా కూడా మనం దాదాపు 30,000 మంది రైతులు కలిసామండి. ఈ డ్రోన్ టెక్నాలజీని రైతులకు ముందులో తీసుకెళ్ళడానికి 1 to 1 నేను 30,000 మంది రైతులను కలిశాను. నేను ఈ డ్రోన్ ద్వారా 2000 ఎకరాలు స్ప్రే చేశానండి. కాకినాడలో స్ప్రే చేశాను, కంకిపాడులో స్ప్రే చేశాను, గుడివాడలో స్ప్రే చేశాను, గోసాలో స్ప్రే చేశాను. ఒక క్రాప్ అని కాదండి, వరిలో స్ప్రే చేసాము, మొక్కజొన్నలో స్ప్రే చేసాం, పత్తిలో స్ప్రే చేసాము, చిల్లీలో స్ప్రే చేసాము, చెరుకులో స్ప్రే చేసాము. ఇట్లా చాలా పంటల్లో కూడా దీన్ని స్ప్రేయింగ్ అనేది చేసాము. సో మనకేంటంటే టెక్నాలజీలో అయితే ఖచ్చితంగా 100% సక్సెస్ అయితే ఉంది. మనకేంటంటే ఇప్పుడు దీనికి సంబంధించి ట్రైనింగ్ అనేది తీసుకుని రైతులు కూడా వాడుకుంటా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
పెద్ద పెద్ద విస్తీర్ణంలో ఉండే తోటలకు, పొలాలకు పిచికారీ చేసే సమయం ఆదా అవటంతో పాటు కూలీల సమస్య కూడా తీరుతుందని రైతులంటున్నారు.